ఇక బంధనం మొదలవుతుంది. చిన్నపిల్లలు ఏం చేస్తారు? పగలగొట్టేసాము, పడేసి కొత్త బొమ్మ తెచ్చుకుందాం అని అంటారు. పెద్దవాళ్ళు ఏం చేస్తారు? దానికి అతుకులు పెడతారు, అతుకుల బొంతలు. దీని గురించి నేను మాట్లాడినా వినండి. కర్మ బ కర్మతో అనుసంధానం ఎట్లా అవుతుంది అనేది నేను ఒక వీడియో మాట్లాడాను, మీరు వినండి ఛానల్లో. అయితే ఇంకా అదంతా నేను చెప్పదలుచుకోవాలి, it's vast subject. ఇక్కడ ఒకటే ఒకటి నేర్చుకోండి జీవితంలో. జీవితం అనేది ఆనందంగా, హాయిగా, ఒక జాలీగా సాగాలంటే ఒక సిస్టమ్ పెట్టుకోండి లైఫ్కి, ఒక డిసిప్లిన్ పెట్టుకోండి, ఒక సిద్ధాంతం పెట్టుకోండి. ఏంటి అంటే కర్మకి బంధనము ఉన్నంతకాలం దుఃఖం ఉంటుంది, ప్రతిఫలాపేక్ష ఉంటుంది, వ్యామోహం ఉంటుంది. ఇది ఈ చక్రం నడుస్తుంది, దుఃఖ చక్రం, లోక చక్రం, ఇవి నడుస్తూ ఉంటాయి. అయితే లీలకి కర్మకి ఒకే ఒక తేడా, సింపుల్ తేడా ఏంటి అంటే, ఆనందాన్ని ఆశించి, బాగా రాసి పెట్టుకోండి ఇది కావాలంటే, ఆనందాన్ని ఆశించి నువ్వేదైతే చేస్తావో అది కర్మ. అర్థమైందా? ఆనందాన్ని, సుఖాన్ని ఆశించి చేసేది కర్మ. ఇది ఫస్ట్, ఇది బంధనం ఉంటుంది దీంట్లో. తర్వాత ఆనందకర స్థితిలో ఉంటూ చేసే కర్మ లీల. అర్థమవుతుందా మీకు? ట్యూబ్లైట్లు వెలిగినాయా? అర్థం చేసుకోండి. కర్మ అంటే ఏంటి? ఆనందాన్ని ఆశించి, సుఖాన్ని ఆశించి చేసేది కర్మ. దీనికి బంధనాలు ఉంటాయి, జన్మలు ఉంటాయి. తర్వాత లీల ఏంటి? జీవితం అంటే లీల. ఆ లీల ఏంటంటే ఆనందకర స్థితిలో ఉంటూ నువ్వు చేసే ప్రతి కర్మ లీల. లీలకి బంధనం ఉండదు, కర్మకు ఉంటుంది. ఎందుకంటే ఆశిస్తున్నావు కదా. ఎక్కడైతే ఆశించడం ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. అసలు ఆనందాన్ని నువ్వు ఆశించడం ఏంటి? నాన్ సెన్స్, తెలివిలేని పని కాకపోతే. నువ్వు చేసే పని నువ్వు ఎంజాయ్ చేసుకుంటా చేయక, ఇది పిచ్చితనం. ఇదంతా ఇదంతా మ్యాడ్నెస్. ఇప్పుడు నీ పిల్లలకి నువ్వు అన్నం తినిపిస్తున్నావమ్మా, నువ్వు దాంట్లో ఎంజాయ్ చేయలేవా? నువ్వు తినిపించేటప్పుడు వీడు పెద్ద పెరిగి నాకు ముద్ద పెడతాడు కదా, నేను అందుకే ఇప్పుడు తినిపిస్తున్నా అని అనుకున్నావు అనుకో, అది బంధనం అవుతుంది, అది బంధనం అవుతుంది. లేదు నేను వీడిని తినిపించడంలో నేను ఎంజాయ్ చేస్తున్నా అంటే అది లీల.
ఇలా
సింపుల్ ఎక్స్ప్లెనేషన్ ఇది, అర్థమైందా? పిల్లాడికి అన్నం పెట్టేటప్పుడు ఇది బాగా గుర్తుంటుంది ఆడోళ్ళకి, మగవాళ్ళు కూడా గుర్తుపెట్టుకోండి. మగవాళ్ళు ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే, చిన్నపిల్లాడు గెంతుతుంటే ఎదుగుతుంటే, తండ్రి బట్టలు వేసుకొని ఎదుగుతుంటే, ఆహా వీడు ఎంత ఆనందంగా ఉన్నాడు, ఎంత ఆనందంగా ఉన్నాడు, అది చూసి నువ్వు ఆనందపడ్డావు అనుకో, అది లీల. లేదు వీడు నా లెక్క అవుతాడా పెద్ద పెరిగాక అని ఆశించావనుకో, నీకు కర్మ మొదలైంది. వాడు అవుతాడా కాడా తర్వాత విషయం, నువ్వు ఇప్పుడు ఎంజాయ్ చేయి, వాడి ఆటపాటలు చూసి ఎంజాయ్ చేయి, వాడి ఎదుగుదల చూసి నువ్వు ఎంజాయ్ చేయి. అంటే ఎవరి నుంచి ఏది ఆశించకు, ఏది ఆశించకుండా చేయడంలో ఎంజాయ్ చేసేది. అన్నం తినిపిస్తుంటే హాయిగా ఉంటుంది. ఇందాకనా నాకు అక్కడ తను వచ్చి నాకు అన్నం అన్నం తినిపిస్తుంది. అన్నం తినిపిస్తే మీ అత్తగారు ఎవరో పెద్ద ఆవిడ వచ్చి, అమ్మ నీకు చేతులు బాగాలేదా అన్నం తినిపిస్తున్నావు అని అడిగింది. పెద్ద అయితే తను ఏం చెప్పింది, పక్కన ఉన్న వాళ్ళు, లేదు మాకు తినిపించడం ఇష్టం, మాకు తినిపించడం ఇష్టము, నాకు వాళ్ళు పెడితే అలా తినడం ఇష్టం, we are enjoying. అలాగని వాళ్ళు నా నా ఇంటికి వచ్చి రోజు తినిపించాలని నేను అనుకోను. ఈ క్షణానికి ఇది సత్యం, I'm enjoying this moment, అంతే కదా. ఈ క్షణం నేను ఆస్వాదిస్తున్నా, వాళ్ళు పెట్టడంలో ఆస్వాదిస్తున్నారు, నేను తినడంలో ఆస్వాదిస్తున్నా, we are enjoying both. ఇది లీల. అట్లా కాకుండా రేణుక రోజు ఇంటికి రావాలా, నాకు రోజు అన్నం తినిపించాలనుకో, రేణుక వస్తుందా? రాదు. అది అది కర్మ, దానికి బంధనం ఉంటుంది, ఎందుకు వచ్చిన గోల. అందుకే నేను ఎవరైనా తినిపిస్తే ఇక్కడే మర్చిపోండి అని చెప్తాను నేను. నేను మర్చిపోతా, నువ్వు కూడా మర్చిపోండి అని అంటా నేను. అవునా? అంటే ఎప్పుడైతే మనం వర్తమానంలో జీవిస్తామో దానికి బంధనం లేదు. అంటే ఒక సింపుల్గా చెప్పాలంటే, వర్తమానంలో ఉండి ఒక ఆనందకర స్థితిలో, ఒక సుఖకరమైన స్థితిలో నువ్వు చేసే ప్రతి చిన్న పని లీల. అలా జీవించండి. జీవితం అంటే కర్మలు చేయడం, ఇక్కడ కూడా కర్మ ఉంటుంది, కానీ అక్కడ నీ భావం మారిపోతుంది. భావం మారిపోతే బతుకు మారుతుంది, జీవితాలు మారుతాయి, అన్నీ మారిపోతాయి. అందుకే అంటారు భావంలోన భాగ్యమునందు భగవంతుణ్ణి స్మరిస్తూ బతకమని చెప్తారు. పాట ఉంది కదా అన్నమాచార్య కీర్తన. ఆ స్మరణ అనేది లోపల ఎప్పుడు జరగాలి. సరే, భగవంతుడు ఎవరో ఎట్లుంటారో మనకు తెలియదు, కనీసం ప్రేమతత్వమైన ఉండాలి కదా, ఒక లీలలాగా ఒక ఆనందమన్నా ఉండాలి కదా. ఎవరికన్నా ఏదన్నా చేస్తున్నప్పుడు ఎంజాయ్ చేయడం నేర్చుకోండి.
Enjoy that moment. ఈ మూమెంట్ ఇంకో క్షణం ఉంట ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఈ మూమెంట్లో ఎంజాయ్ చేయండి. అది లీల. అంటే ఒక విధంగా చెప్పాలంటే క్షణ క్షణం జీవించాలి, చస్తూ కాదు ఆనందంతో. ఇప్పుడు కూడా జీవిస్తున్నారు, చస్తూ గతాన్ని నెమరు వేసుకుంటూ బతుకుతున్నారు, అది కాదు. క్షణ క్షణం ఆనందకర స్థితిలో జీవించడం నేర్చుకోండి.
ఈ రోజు నుండి
చాలా ఫాస్ట్గా ఇది కూడా చెప్తున్నా, మీ లోపల చూడండి ఎంత ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. హృదయ పరివర్తన, మానసిక పరివర్తన, జీవిత పరివర్తన చాలా ఫాస్ట్గా జరుగుతుంది. మీరు ఒక వన్ వీక్ ఇది చూడండి, మీరు ఒక ఎక్స్పెరిమెంట్ చేయండి. నేను చెప్పానని కాదు, అట్లీస్ట్ నటించండి కనీసం, అది అలవాటు అన్న అవుతుంది బాడీకి. లోపల లేకపోయినా నటించండి.
అది అలవాటే కదా మేడం.
కాదు అప్పుడప్పుడు ఇగో వినండి, అప్పుడప్పుడు యాక్టింగ్ చేస్తే కూడా కొన్ని గుణాలు వస్తాయి, ఏం కాదు చేయండి. లోపల ద్వేషమున బయట ప్రేమ నటించండి. ఏం కాదు. ఆ నటన అలవాటు అయిపోయింది అనుకో, అదే నిజమైపోతుంది.
డైరెక్ట్ వస్తాడు.
కాదు, ఇవాళ ఇవాళ నటించావనుకో, అరే ఇదేదో బాగుంది అని మనసు అందనుకో, నువ్వు అలవాటు చేసుకుంటుంది, ఏముంది, రేపు అది నిజం అవుతుంది, రేపు అది నిజం అవుతుంది.
రేపు రేపు జీవిస్తావు అట్లయినా.
అందుకే మనము ఎవరో ఒకసారి మన ఒక గురువు దగ్గరకు వచ్చి ఒక సినిమా యాక్టర్ వచ్చి ఒక విషయం అడిగాడట. మీరు ధ్యానం అంటారు, జ్ఞానం అంటారు, ఏదో అంటారు, మాకేమో టైం దొరకదు, మేము ఆర్టిస్టులమి, ఏం చేయాలా అని అడిగితే అప్పుడు ఆయన గురువు ఒక విషయం చెప్పాడు. ఏంటి అంటే, నువ్వు ఆర్టిస్ట్వి కదా, సింపుల్గా ఒకే ఒక సూత్రం చెప్తాను. ఏంటి అంటే, నువ్వు నటనలో జీవించు, నటనలో జీవించు, జీవితంలో నటించు అని అంటాడు.
అదే.
జీవితంలో నటించు అంటే ఏంటి అక్కడ? జీవితంలో నటించమంటే అక్కడ ఏంటి అంటే వర్తమానంలో జీవించని అర్థం. యాక్టింగ్ చేయమని కాదు అక్కడ. ఇప్పుడు నటనలో జీవిస్తే ఏమైపోతుంది, ఆ పాత్ర బాగా పండుతుంది, బా ఎంత బాగా యాక్ట్ చేస్తాడు రియల్గా అని అనుకుంటారు, చూసేవాళ్ళు ఆనందిస్తారు.
బాగుంది.
జీవితంలో నువ్వు నటించావనుకో, అది లీల. ఇదంతా టెంపరీ కదా, ఇది కూడా సినిమానే కదా, జగన్నాటకం నడుస్తుంది. జీవితం అంటే ఏంటమ్మా, నాటకమే కదా ఇది. నాలుగు రోజుల భాగవతం. దీనికి ఓ పెద్ద ఏదో పర్వతాలు మోస్తున్నట్టు, హిమాలయ శిఖరాలు మోస్తున్నట్టు, భూమి భారం అంతా ఎత్తుకున్నట్టు ఏడుస్తా చస్తూ బతకడం అవసరమా? బతికే నాలుగు రోజులకి హాయిగా బతకాలి, నవ్వుతూ బతకాలి. ఈ కోపాలు ద్వేషాలు ఇవన్నీ అవసరమా? ఏమో ఎన్ని రోజులు ఉంటాం, వాళ్ళు ఎన్ని రోజులు ఉంటారో మనం ఎన్ని రోజులు ఉంటామో తెలియదు, we don't know. ఈ కాస్తానికి అవసరమా అని జీవితాన్ని సింపుల్గా జీవించండి, సహజంగా జీవించండి, సరళంగా జీవించండి. ఇది నేర్చుకోండి ఫస్ట్.
ఇదే జీవించే కళ. పోయిన వాటితో సంబంధాలు కట్ చేసుకోండి, రాబోయే వాటి మీద వ్యామోహం పెంచుకోవద్దు. వర్తమానంలో నీ దగ్గర ఏదైతే ఉందో దాంతో సంతృప్తిగా బ్రతుకు. మళ్ళీ అది పోయినాడు ఏడవకు, పోయే పోని, వచ్చేవాళ్ళని రాని, ఉండేదాన్ని ఉండని, ఎంతకాలం ఉంటే అంతకాలం ఉండని, పోయేటప్పుడు హ్యాపీగా సెండ్ ఆఫ్.
ఉందండి.
మనుషులైనా వస్తువులైనా బంధాలైనా ఏవైనా అంతే. ఇక్కడ ఏది శాశ్వతంగా లేదు. మనమే శాశ్వతం కాదు కదా, అవి ఎట్లుంటాయి? మనమే ఎప్పుడు ఉంటాం ఎప్పుడు పోతామో తెలియదు, అవి ఎట్లా శాశ్వతంగా ఉంటాయమ్మా? ఇది పిచ్చితనం అట్లా పెంచుకోవడం. కాబట్టి లైఫ్లో లైఫ్ అనేది లీలలాగా జీవించాలి. It's a play, don't take it serious, enjoy your life every moment. దుఃఖంలో కూడా నవ్వాలి, ఆనందంలో ఎవరైనా నవ్వుతారు, దుఃఖంలో నవ్వాలి కాదు. ఆనందంగా ఉన్నప్పుడు ఎవరైనా నవ్వుతారు, దుఃఖంలో నవ్వాలి, అది గ్రేట్నెస్ రావాలి.
దుఃఖం అంటే కొంతమంది అట్లా ఉంటారు, కొంతమంది ఉంటారు అట్లా ఉంటారు.
అ- అదే నేర్చుకోవడానికి వచ్చాం ఇక్కడికి. ఇప్పుడు ఆనందంగా ఉండడం, నవ్వడం జీవితంలో నీకు అలవాటు అయిపోయింది. ఆధ్యాత్మికం ఏంటి? దుఃఖంలో ఉన్నప్పుడు నవ్వడం నేర్పిస్తారు ఇక్కడ. నీకు దుఃఖంలో ఏడవడము, ఆనందం వస్తే నవ్వడము, గెలుపు వస్తే ఎగిరి గంతేయడం, రాకపోతే పడిపోవడం నీకు అలవాటు అయిపోయింది జీవితంలో. ఇక్కడ రివర్స్ అన్నట్టు, ఇది రివర్స్ గేర్. స్పిరిచువల్ జర్నీ అంతా రివర్స్ గేర్. ఇక్కడ దుఃఖంలో నవ్వాలి, నష్టంలో నవ్వాలి,
అవమానాలు నవ్వాలి.
అవమానంలో నవ్వాలి. పొగడ్తలతో కాదు, అవమానం. ఆ? అంత రివర్స్ గేర్ ఇదంతా. ఆనందంలో ఎట్లా నవ్వుతున్నావు నీకు అది చెప్పక్కర్లే, దుఃఖంలో నవ్వడం నేర్చుకో. ఎవరైనా చచ్చిపోతే నవ్వకండి, అందరు పిచ్చోళ్ళు అనుకుంటారు. ఆ లోపల నవ్వుకోండి, బయట దుఃఖం నటించండి దుఃఖం.
నటన నటన
అక్కడ ఏడ్చినట్టు బయట యాక్టింగ్ చేయాలి, లోపల నవ్వుకోవాలి. లేకపోతే అందరూ పిచ్చోళ్ళు అనుకుంటారు. అప్పుడప్పుడు సమాజం కోసం కొన్ని కాగితం పువ్వు లాంటి ఉంటాయి కదా, కొన్ని కాగితం పువ్వు లాంటి నవ్వులు, కాగితం పువ్వు లాంటి ఏడుపు అప్పుడప్పుడు తెచ్చుకొని లోపల మాత్రం పర్ఫెక్ట్గా ఉండండి.
మాస్టర్
అప్పుడప్పుడు నవ్వు రాకపోయి నవ్వు తెచ్చుకుంటాం కదా. ఇంట్లో ఏదో గొడవ జరుగుతుంది అనుకుందాం, భార్యాభర్తలు ఇద్దరు కొట్లాడతారు. ఇంటికి ఎవరైనా వచ్చారనుకో దద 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 బయటికి వెళ్ళిపోయి ఆ రండి రండి బాగున్నారా అని అంటారు.
నవ్వు. మళ్ళీ పోయినాక తిరిగి వస్తాడు.
మళ్ళీ ఏం తెలియనట్టు,
మళ్ళీ పోయినాక మళ్ళీ సినిమా స్టార్ట్ అవుతుంది.
ఏ నువ్వు కాముండు, వాళ్ళు వచ్చారు ఇప్పుడు ఏం మాట్లాడకు అని వాళ్ళు ఉన్నంతసేపు నవ్వుతూ ఉంటారు. అట్లాంటి నవ్వులు అట్లాంటి ఏడుపులు మీకు తెలియని అంతా మీరు పెద్ద యాక్టర్లు
ఆల్రెడీ ఎక్స్పీరియన్స్.
కాదు, మీరంతా పెద్ద యాక్టర్లు కదా.
ఆ? అప్పుడప్పుడు ఇట్లా యాక్టింగ్ చేయాలి. యాక్టింగ్ చేస్తున్నప్పుడు కూడా నేను యాక్టింగ్ చేస్తున్నా అన్న విషయం మీకు తెలియాలి. అది అవేర్నెస్. అక్కడ మళ్ళీ ఎరుక ఉండాలి. మీరు ధ్యానులు కదా, పరధ్యానులు కాదు కదా. ధ్యానుల పరధ్యానుల మీరంతా?
ధ్యానం.
ఆ?
ధ్యానం.
ఇప్పుడు చెప్తే ఎంత పరధ్యాన బొమ్మలు ఇప్పుడే చూపిస్తాను మీకు. ఆ? అది కూడా తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలి కదా. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మనము జీవితంలో ఎప్పుడైనా కానీ ఎంజాయ్ చేయడం నేర్చుకోవాలి. Life life is too little to be short అంటారు, అవునా? కాబట్టి జీవితాన్ని ఎప్పుడు కూడా ఒక ఆనందకర స్థితిలో తీసుకెళ్ళి అది అర్థం చేసుకోండి, అర్థం చేసుకొని జీవించండి. సో బాగా నవ్వారా? తిన్నది అరిగిపోయిందా? ఇదంతా ఎందుకు వట్టి సెషన్, ఇదంతా టైం వేస్ట్. నాకైతే వట్టిదే, నేను టైం పాస్ చేస్తున్నా. ఇంకా మన సబ్జెక్ట్లోకి రాలే.
థర్టీ ఫైవ్ ఉంది, థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ స్టెప్స్ చెప్పాలి ఇంకా.
ఆ? చెప్తా ఇంకా అది మనం రాలే అన్ని, అందుకే రాలే వీడియో, అందుకే వద్దని చెప్పినాను.
ఓకే.
ఆల్రెడీ తీసిండే నేను.
ఆ, నవ్వేది కూడా తీసావా?
ఎంజాయ్ చేస్తాం, జీవితాలు ఎంజాయ్ చేస్తాం.
అప్పుడప్పుడు అది కూడా అప్లోడ్ చేయాలి.
అప్పుడప్పుడు అది కూడా చేయాలా? దానికి దానికి ఏం పేరు పెడతావు అంటే లీలా అని పెట్టు.
ఈశ్వరరావు పిరమిడ్ లీల.
లీలా, లీలా అని పెట్టి. ఇట్లా కూడా ఇంత నవ్వారో లేదో.